నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఈ యొక్క హైడ్రా పేరు వినపడితేనే ఈ యొక్క ఎఫ్టిఎల్ బఫర్ జోన్ నివాసితులకైతే ఒక హడలు రేకెత్తించిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు ఏ కాలనీలో ఏ ఇల్లు కూలగొడతారో అర్థం కాని పరిస్థితులు వాళ్లకు నిద్ర లేకుండా చేస్తుంది. హైడ్రా అనే పేరులోనే ఉంది, Hyderabad disaster response and assets protection agency. అయితే పేదలకు మధ్యతరగతి మాత్రం డిజాస్టర్ రెస్పాన్స్ లాగా పనిచేస్తూ ఇమీడియట్గా కూలగొడుతున్నారు. అదే ధనికులకు, రాజకీయ నాయకులకు, వాళ్ళ బంధువులకు మాత్రము అది అసెట్స్ ప్రొటెక్షన్ ఏజెన్సీగా మిగిలిపోయింది. ఆ పేరులోనే కనపడుతుంది, అందుకే ఆ పేరు పెట్టారేమో. అయితే ఈ యొక్క మధ్యతరగతి పేద కుటుంబాలు అక్కడ అప్పో సప్పో చేసుకొని లేదంటే లోన్లు తీసుకొని కట్టుకున్నటువంటి ఎటువంటి ఈ ఇళ్లపైన ఎటువంటి నోటీసు లేకుండా, కనీసం వాళ్ళకు వారి యొక్క గృహ అవసరాలైనటువంటి సామాన్లు కూడా తీసుకొనియకుండా, కనీసం రెంట్కుండే వారి యొక్క సామాన్లు కూడా తీసుకోకుండా ఈ విధంగా వారిపైన దాడి చేసినట్టుగా కూలగొట్టే ప్రక్రియ అయితే న్యాయపరమైనది కాదు.
నిలబెట్టడం చాలా కష్టం. కలగొడితే ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం. మూడు సంవత్సరాల సంధి, రూపాయి రూపాయలు అన్నీ ఉన్నాయి. లేనంటే ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, ఏమి లేవు నా దగ్గర. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగుండు. చంపేయండి, గొడవ తీరిపోద్ది. సిస్టమ్ ఏంటిది? ఇట్లా కూలగొడితే శ్మశానంలా ఉంది. మాకు తెలియదు కదా. గవర్నమెంట్ వాళ్ళే మాకు పర్మిషన్ ఇచ్చారు, గవర్నమెంట్ వారే మాకు ప్రతి అన్ని ఏ టు జెడ్ అప్రూవల్ చేశారు.
ఈ యొక్క విషయంలో హైకోర్టు కూడా కొన్ని డైరెక్షన్లు చేసింది. వారికి సరైన సమయం ఇచ్చిన తర్వాత, అన్ని డాక్యుమెంట్ పరిశీలించిన తర్వాత మీరు కూల్చాలి, నోటీసులు ఇచ్చి అన్ని రకాలుగా లీగల్గా ప్రక్రియ చేయాలని అయితే వారికి చెప్పింది.
మూడు సంవత్సరాల నుంచి సంధి డెబ్బై ఎనభై లక్షలు ఇంకా అప్పు ఉంది నాకు దగ్గర. ఎలా తీర్చాలి? ఏమవుతుంది? లాస్ట్ సోమవారం గృహప్రవేశం అయింది. ఇంకా మామిడాకులు కూడా అట్టే ఉన్నాయి. సోమవారం అంటే ఈ రోజు ఏంటి?
కానీ అటువంటి న్యాయపరమైన ప్రక్రియ పాటిస్తున్నట్టుగా అయితే కనిపించట్లేదు.
సోమవారం, ఆదివారం కొట్టేశారు. మేము సామాన్య మనుషులు, ఏం చేసుకుంటాం?
మరి ఈ యొక్క పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ఇల్లు కూలగొడుతున్నట్టుగా కొన్ని వందల
ఇలా కూలగొట్టి ఏం చేస్తారు అసలు? దాన్ని ఏం చేస్తారు? దీన్ని వీళ్ళకి సుపీరియర్లో ఫీల్ అయిపోతున్నారు. కరెక్ట్ కాదు. సో.
Lunch time five five minutes time ఇవ్వనే ఇవ్వలేదు, మొత్తం అసలు కూల్పేశారు.
కోటీశ్వర్లు ఉన్నటువంటి, కొన్ని ఎకరాలలో ఫామ్ హౌస్లు ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ఫామ్ హౌస్ల జోలికి ఎందుకు పోవట్లేదు?
నిన్న వండుకున్న ఫుడ్ మొత్తం వేస్ట్ అయిపోయింది.
ఎందుకు మీ కొట్ట కొట్టగొట్టడానికి తప్పితే ఎందుకు ఇంత
వారికి మాత్రం నోటీసులు ఇచ్చి మీరు మీరు
తెలియదు సార్ అసలు మాకు.
గందరగోళం, ఇంత దారుణంగా?
అసలు అసలు మాకు విషయమే తెలియదు అసలు.
కూలుస్తారా లేదంటే మమ్మల్ని కూల్చమంటారా, ఈ లోపు పోయి కోర్టులో స్టే తెచ్చుకుంటారా అన్నట్టుగా ఈ యొక్క ప్రభుత్వం అయితే, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వ్యవహరిస్తుంది.
అసలు ఎవరు వచ్చి తీశారో ఏంది అసలు. ట్రాఫిక్ పోలీసులు వారు, మున్సిపాలిటీ వారు అని చెప్పారు అంతవరకే. ఐదు నిమిషాలు టైం ఉంది సార్. ఏందమ్మా వచ్చేడు కొత్తన్నారు, పోయేడు పోతున్నారు, నువ్వు పెట్టుకుంటే అంతే ఉంటావా, మేము మా టైం వేస్ట్ చేసుకోవాలన్నారు.
దీన్ని ఖచ్చితంగా revanth reddy గారు మీరు దీనిపైన పునరాలోచించండి.
నువ్వేం చెప్పినావు?
నా బుక్స్ అని పోయినా అని చెప్పిన.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నటువంటి మాటలు కూడా మీరు గుర్తు చేసుకోండి.
ఎట్లా పోయినాయని అడిగిందా మీ టీచర్? నువ్వేం చెప్పినావు?
మీరు ఏమన్నారో ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
నేను మా ఇల్లు కూలగొడితే అప్పుడు బుక్స్ అన్నీ పోయినాయి అన్నా.
అలాగే ఏదైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాటలు మాట్లాడారో అధికారంలోకి రాగానే మీరు దాన్ని స్వయంగా
రేవంత్ సార్కి ఏమైనా చెప్తావు నాన్న? మన ముఖ్యమంత్రి revanth reddy సారు, ఆయనకి ఏదైనా చెప్తావా నువ్వు?
మా బుక్స్, వాటర్ బాటిల్స్ ఏమన్నా పోయినాయో ఆ revanth reddy సారు ఏమేమి తీసుకున్నారో అవి అవి మాకు కంపల్సరీ తెప్పియాలి.
ఇంప్లిమెంట్ చేస్తున్నారు. వారి కనీసము వారి యొక్క సామాను కూడా తీసుకోనివ్వకుండా, ఆ టైం కూడా ఇవ్వకుండా పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి కూలగొట్టిస్తున్నారు. మరి ఈ కోటీశ్వర్ల మీద, రాజకీయ నాయకుల మీద ఎందుకు ఆ పని చేయట్లేదు?
సరే, అవన్నీ తెచ్చినాక మరి నువ్వు మంచి.
చదువుకో, సరేనా?
మీ సోదరుడు తిరుపతి రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి ఎన్ని రోజులైంది?
మా డాడీ డిమార్ట్లో బాటిల్ కొనిపిస్తే అది కూడా పలగొట్టిండు.
మరి వారి యొక్క ఇల్లు, వారి యొక్క ఫామ్ హౌస్ ఎందుకు కూలగొట్టట్లేదు?
బాటిల్ కూడా తీసుకొని లేదా నిన్ను? ఆ రోజు ఏం చేస్తున్నావు కూలగొడుతుంటే?
అలాగే మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారిది కానీ, ఇంకా చాలామంది కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులే
నువ్వేం చేస్తున్నావు అప్పుడు?
నేనా?
ఉమ్,
కాదు, అన్ని పార్టీల నాయకుల యొక్క ఫామ్
నేను
ఉమ్,
హౌజులు మనకి ఎఫ్టిఎల్ బఫర్ జోన్లలో ఉన్నాయి.
మా మమ్మీ డాడీ పెట్రోల్ పోసుకుంటే చాలా బాధపడ్డా.
ఉమ్.
మరి ఎందుకు వాడి జోలికి పోవట్లేదు? ఎందుకంటే revanth reddy గారికి బాగా తెలుసు, ఆ జోలికి పోతే నా సీఎం సీటు ఊడిపోద్దని, అందుకే వారి జోలికి పోవట్లేదు. మరి ఏమీ చేతగాని వల్ల నా ఈ యొక్క సాధారణ ప్రజల జోలికి వస్తున్నారు. వారి యొక్క కొన్ని కొన్ని మీకు వీడియోలు చూపిస్తాను, వారి యొక్క బాధ ఏంటి అనేది. వారి కళ్ళ ముందు వాళ్ళు కట్టుకున్న కళ్ళ సౌధం కూలిపోతుంటే, వారి యొక్క పిల్లల పెళ్ళిళ్ళ కోసమని, వాళ్ళ భవిష్యత్తు కోసం అని చెప్పేసి ఎన్నో కష్టాలు పడి అప్పులు చేసి అన్ని పర్మిషన్లు తీసుకొని ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టుకుంటూ అన్ని తీసుకొని అన్ని కట్టుకుంటూ ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఇళ్లను అమాంతం పోయి మీరు కూలగొట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. మరి hyderabad అంటేనే లేక్ సిటీ, కొన్ని వేల చెరువులు ఉండేవి. ఇరవై ముప్పై ఏళ్ళ కింద కొన్ని వేల వేల చెరువులు ఉండేవి. ఆ విధంగా చేసుకుందాము అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. మరి ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ hyderabad అంతా అడవిలాగా ఉంటుండే. మరి ఇరవై ముప్పై ఏళ్ళ కింద కాకుండా యాభై ఏళ్ళ కింద లాగా చేసుకుందాం, hyderabad మొత్తాన్ని అడవిలాగా మారుద్దాం. మరి ఆ ధైర్యం ఉందా? మీ హైడ్రానే ఎఫ్టిఎల్ జోన్లో ఉంది కదా hydraa ఆఫీసు. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలు. ఈరోజు మీరు చెరువుల కింద ఉన్న అన్నీ కూడా ఎఫ్టిఎల్ అన్నీ కూడా కూలగొడతా అంటే hyderabad సగం ఖాళీ అయిపోతుంది. hyderabad అంటేనే హైదరాబాద్ అయితే. మరి వాటి మీద కూడా hyderabad యొక్క ప్రతిష్టను దెబ్బతీయకుండా ఈరోజు రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. కొన్ని వేల కుటుంబాలు రియల్ ఎస్టేట్ రంగం పైన ఆధారపడి ఉన్నాయి, కన్స్ట్రక్షన్ రంగం పైన ఆధారపడి ఉన్నాయి. వాళ్ళందరూ ఈరోజు పనులు లేక రోడ్డు పైన తిరుగుతున్నటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో మీరు ఈ విధంగా ఇల్లు కూలగొడుతూ ఇంకా భయంకరమైన ఆందోళనకరమైన హైదరా hyderabad అంటేనే ఒక భయభ్రాంతులు కలిగించే విధంగా చేయడమైతే ఇది ఖచ్చితంగా hyderabad కు మంచిది కాదు, తెలంగాణ రాష్ట్రానికి అయితే మంచిది కాదు. ఏదో మార్పు రావాలి, ఏదో మా కొత్తగా ఏదో చేస్తారు revanth reddy గారు అని ప్రజలు అనుకోని మిమ్మల్ని గెలిపిస్తే మీరు చేసే ఈ విధానం అయితే కరెక్ట్గా లేదు. అలాగే ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టేసి కేవలం కూల్చివేతల పైన కనీసం ఇంతవరకు వరద బాధితులకు సాయం అందలేదు. వరద బాధితులకు సాయం అందకపోగా వారు కనీసము మినిమం చర్యలు తీసుకోలేనటువంటి దీనమైన స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు పేదల మీదకి దండయాత్రకు బయలుదేరింది. రాత్రులు రాత్రులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ హైడ్రాను hydraa పేరు మీద ఈ యొక్క దండయాత్ర భవనాల కూల్చివేత సరైనది కాదు. కాబట్టి ఈ యొక్క పేదల మీద కాకుండా ఫస్ట్ ధనిక వర్గం మీద. ఓవైసీ బ్రదర్స్ కాలేజీలకు నోటీస్ ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది? అలాగే ఎంతోమంది రాజకీయ నాయకుల కాలేజీలు వేల ఎకరాలు, వందల ఎకరాలలో ఉన్నాయి కదా, మరి వాటి పరిస్థితి ఏంది? ఫస్ట్ వాటిని చూడండి, ఆ తర్వాత పేదల జోలికి రండి. revanth reddy గారు, మీకు నా యొక్క విన్నపం ప్రజల తరపున, తెలంగాణ ప్రజలందరి తరపున, వరద బాధితులను ముందుగా కాపాడండి. వారి నష్టాన్ని మీరు నష్టపరిహారాన్ని ఫస్ట్ అందించండి, వారికి అన్ని సౌకర్యాలు కల్పించండి. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా వర్షాలు పడుతున్నాయో తెలియదు. ఫస్ట్ వాటిపైన చేయండి. ఇది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి revanth reddy గారు, ఇకనైనా ఈ యొక్క చర్యలను మీరు న్యాయపరంగా చేయండి. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే, ఏదైనా మార్పు రావాలి అనుకుంటే ఒక న్యాయపరమైనగా మీరు వెళ్ళండి తప్ప ఇట్లా నియంతలాగా మా ఇష్టం మేము కూల్చుకుంటాం, మీరు ఏం చేస్తారో చేసుకోండి అనే విధంగా దండయాత్రలాగైతే చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఇది ప్రజల తరపున నా యొక్క విన్నపం. Thank you.